జై శ్రీరామ్. నేను మీ రామ్. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు సిఆర్పిఎఫ్ బలగాలు ప్రయాణిస్తున్న కాన్వాయ్పై పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ కాన్వాయ్ మధ్యలో కారు బాంబుతో ఆత్మాహుతి దాడికి పాల్పడింది. ఈ దాడిలో నలభై మంది సైనికులు మృత్యు ఒడిలోకి చేరుకున్నారు. సిఆర్పిఎఫ్ బలగాలు కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్న అన్ని బలగాలలో ఇది అతిపెద్ద బలగాన్ని కలిగి ఉన్న సిఆర్పిఎఫ్. పదిహేను రోజుల లోపు సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది రక్షణ శాఖ. పాక్ భూభాగంలోకి చొరబడి ఆకాశం నుంచి గుల్ల వర్షాన్ని కురిపించింది మన భారత సైన్యం. జైషే మహమ్మద్ కేంద్రాలపై దాడికి పాల్పడిన మన భారత సైన్యం మూడు వందల మంది దొంగనా కొడుకులను, అదే మూడు వందల మందికి పైగా తీవ్రవాదులను మట్టుపెట్టి మన సత్తా ఏంటో ప్రపంచానికి తెలియజేసింది. అందుకే మరణించిన వీర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. జై జవాన్, జై భారత్.